Hello all, welcome to Mythologics YouTube channel. పొడుపు కథల ప్రపంచంలోకి స్వాగతం, సుస్వాగతం. If a giraffe has two eyes, a monkey has two eyes and an elephant has two eyes, how many eyes do we have? సమాధానం నాలుగు కళ్ళు. ఈరోజు ప్రశ్న: ఒక కుందేలు నది వైపు వెళ్తూ ఆరు ఏనుగులను చూసింది. ప్రతి ఏనుగు రెండు కోతులను నది వైపు వెళ్తున్నట్లు చూసింది. ప్రతి కోతి చేతిలో ఒక తాబేలు ఉంది. నది వైపు మొత్తం ఎన్ని జంతువులు వెళ్తున్నాయి? One rabbit saw six elephants while going towards river. Every elephant saw two monkeys are going towards river. Every monkey holds one tortoise in their hands. How many animals are going towards the river? మీకు దీనికి సమాధానం తెలుసా? అయితే మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటివి మరిన్ని కావాలా? అయితే Mythologics ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి చూస్తూ ఉండండి. Thank you.